ఈరోజు ఈ గ్రామానికి విచ్చేసిన పెద్దలకి, కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, ముఖ్యంగా సాగర్ అన్నయ్య ఇక్కడి దాకా మమ్మల్ని MNSని ఇక్కడి దాకా తీసుకువచ్చిన సాగర్ అన్నయ్య కుటుంబానికి మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అంటే ఓన్లీ మూఢనమ్మకాల పైనే పనిచేస్తుంది అనుకోవద్దు. ఇలాంటి పండుగలప్పుడు అందరు బంధుమిత్రులు కలుసుకున్నప్పుడు మన సమాజం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, మన ఆలోచనలు దేనికి దారి తీస్తున్నాయి, మన పిల్లల చదువులు ఎలా ఉంటున్నాయి, మన సమాజంలో ఈ హెచ్చు తగ్గులు, ఆంతర్యాలు ఎందుకు వస్తున్నాయి, వీటన్నిటి మీద అవగాహన కల్పిస్తూ మేము సమాజంలో ఉన్న అసమానతల మీద పనిచేస్తూ ముందుకు వెళ్తున్నామని చెప్పడానికి మాతో తోడుగా వచ్చే ఇలాంటి సాగరన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, వేల కొలది ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సమాజ హితం కోసం పాటుపడుతున్నారు, మాతో కలిసి నడుస్తున్నారు. కాబట్టి మేము ఎక్కడో హైదరాబాద్కు హన్మకొండ దగ్గరలో ఉన్నా కూడా తెలంగాణ నుంచి ఇక్కడి దాకా వచ్చాము అంటే వాళ్ళు ఇక్కడ ఎంత పని చేస్తున్నారు, వాళ్ళ ఆశయాలు ఏంటి, వాటి వెనుక ఉన్న నిగూఢ ఆశయ సాధన కోసం మేము ఇక్కడి వరకు రావాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఒకటే అర్థం చేసుకోండి, ఇలా సందర్భాన్ని కల్పించుకొని వాళ్ళ ఇంట్లో పండుగలప్పుడు మమ్మల్ని పిలిచి ఇక్కడ మూఢనమ్మకాలకి తావీయకుండా మనం మన దగ్గర ఉన్న డబ్బుని చక్కగా మన కుటుంబ సభ్యుల మధ్య ఆనందంతో పంచుకోవడానికి ఒక సందర్భాన్ని కల్పించుకొని పిల్లలు ఎలా పెరగాలి, సమాజం ఎలా రూపుదిద్దుకోవాలి, మంచి ప్రవర్తనని ఎలా కలిగి ఉండాలి, ఆ తర్వాత చెడు అలవాట్లను ఎలా వదిలించుకోవాలి, ambedkar, పూలే మరియు మహానుభావులందరూ చూపిన ఆ మార్గాన్ని వదిలేసి మన సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుందో కొంచెం వీళ్ళకి విపులంగా చెప్పడానికే ఇక్కడికి పెద్దలు విచ్చేశారు. సో పిల్లలందరూ కూడా, నేను టీచర్గా పనిచేస్తున్నాను 12 ఏళ్ల నుంచి మోడల్ స్కూల్లో. పిల్లలు అప్పుడు కష్టపడితే మా బతుకులు కష్టానికి చదువు జోడిస్తే మేము బాగా ఎదుగుతాము, మంచిగా మా భవిష్యత్తులని తీర్చిదిద్దుకుంటాము. అమ్మా నాన్నలు సంపాదించింది ఏమీ ఉన్నా లేకున్నా మేము మా కాళ్ళ మీద నించొని నలుగురికి సహాయపడుతూ సమాజ మార్పులో భాగస్వాములు అవుతాము అనేసి వాళ్ళ ఉద్దేశం ఉండేది. కానీ ఇప్పుడు పిల్లలు తల్లిదండ్రులు సంపాదిస్తున్నారు, మాకు ఎటువంటి బాధపడవలసిన అవసరం లేదని సెల్ ఫోన్లకే అంకితం అవుతున్నారు, డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు. తర్వాత బైకుల మీద రైడ్ చేస్తూ ఇష్టం వచ్చినట్లు ఎన్నో యాక్సిడెంట్లకు గురవుతున్నారు. ఇలాంటి సమస్యలు సమాజంలో చాలా ఉన్నాయి. వాటి మీద పనిచేస్తూ పిల్లల్లో అవేర్నెస్ తేవడానికి, తల్లిదండ్రులలో వాళ్ళ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండేటట్టు తీర్చిదిద్దుతూ వాళ్ళు సమాజానికి ఎలా ఉపయోగపడతారో అలా తయారు చేయడానికే మేము ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం MNS ఆధ్వర్యంలో కొన్ని ఇలా మ్యాజిక్ శిక్షణలు ఇస్తూ ముందుకు సాగుతున్నాము. మేము ఎవరిని కించపరచడం లేదు. కేవలము అన్నిట్లలో ఉన్న మూఢనమ్మకాలను వదిలేయండి. భక్తి ఉంటే మన మనసుకి ఆ దేవుడికి మధ్యలో ఉంచుకోండి, కానీ అది గడప దాటి కానీ తర్వాత ఎత్తుగడలకు పోయి మన ఒంటి మీదకి తెచ్చుకోవద్దు అని వివరిస్తూ, ఎవరో మోసం చేసే వాళ్ళ చేతుల్లో మనం మోసపోకూడదు అని మాత్రమే మేము చెప్పడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. అంతే తప్పితే ఇది మత వ్యతిరేకమనో తర్వాత వేరే వాళ్ళని కించపరుస్తున్నది అని మీరు ఆలోచించొద్దు. మేము సమాజంలో సంఘ సంస్కర్తలు ఎప్పుడో చేసిన కృషి వల్ల నేను ఇప్పుడు ఒక టీచర్గా మీ ముందు నించున్నాను. ఆడవాళ్లకు వచ్చే అన్ని హక్కులను వినియోగించుకోగలుగుతున్నాము. మేము కూడా మా పిల్లల్ని మంచి బాటలో నడిపించడానికి మా పాత్ర మేము పోషిస్తున్నాము. ఈ సమాజంలో స్త్రీకి కూడా సమాన స్థానం ఉంది అని నిరూపించడానికి ఆ మహానుభావులు మాకెంతో అవకాశాలు కల్పించారు. వాటిని వినియోగించుకోవడానికి మీరు కూడా మీ పిల్లల్ని చదివించి వాళ్ళని తీర్చిదిద్దాలని కోరుతూ, ఇలాంటి పండుగలప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన మాటల్ని, అదే గురువులు వాళ్ళు చెప్పిన అయితే పొద్దాక వింటూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏ సందేశం ఇస్తున్నారో కాస్త విని అది మన ఇళ్లల్లో అప్లై చేస్తే కనుక మన సమాజం తొందరగా మారుతుందని నేను అనుకుంటున్నాను. తర్వాత బాబు పుట్టినందుకు సంతోషం కాదు, వాడు పెరిగి మనకు మన కుటుంబానికి తల్లిదండ్రులకు పేరు తెచ్చే విధంగా పెరిగి సమాజానికి దేశానికి ఉపయోగపడినప్పుడే మనం గర్విస్తాము. కాబట్టి ఇలాంటి పిల్లల్ని ఇక్కడ ప్రజెంట్ చేస్తూ ఈరోజు ఆర్జావారి కుటుంబ పండుగకి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు సాగరన్న మరియు వాళ్ళ అన్నయ్యలకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ thank you very much.
Sir, నా పేరు ముల్లంగి భువనేశ్వరి. నేను నాగిరిపల్లి మండలం, ఈదలగూడెం గ్రామం, నూజివీడు తాలూకా. అక్కడి నుంచి నాకు ఈ దారి తెలియకోకుండా మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు Bairi Naresh గారు వస్తున్నారని చెప్పేసి సమన్వయకర్త గాండ్ల సుజాత టీచర్ గారు ఇక్కడికి వస్తున్నారు. ఈ మే నెల 13వ తారీఖు 2025 ఇది ఈ ఊరిలో ఒక చారిత్రాత్మకమైనటువంటి దినంగా నేను లెక్కించదలుచుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి బాబాసాహెబ్ ambedkar గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారి యొక్క, అలాగే periyar రామస్వామి గారు, నారాయణ స్వామి, వీళ్ళందరి యొక్క బాటల్ని భావాల్ని వ్యాప్తి చేస్తున్నటువంటి ఈ సౌత్ ఇండియాలోనే ఒక మంచి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి మన Bairi Naresh గారు వచ్చి ఈ యొక్క అజ్జావారి యొక్క ఈ బాబు పుట్టినరోజు ఉత్సవాన్ని ఎంతో దిగ్విజయంగా ఉద్వేగభరితమైనటువంటి ప్రసంగాన్ని ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు చెప్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.
అజ్జా ఆక్సిజన్కు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరఫున విశేషం తెలియజేస్తున్నాం.
తమ్ముడు, ఇప్పుడు ఈ తమ్ముడు నా చేతిలో మీ ఊరు ఇసుక పోసిండు. రుద్రకొండ రాజుగూడెంలో నుండి ఈ తమ్ముడు నాకు, తేజ అనే తమ్ముడు నాకు ఇసుక తెచ్చిచ్చిండు. సో ఇప్పుడు మీ ఊర్లో తీసుకున్న మట్టిని ఈ సందర్భంగా మీ అందరికీ నా చేతిలో పోసిన ఇసుకని చక్కెర చేసి ఇవ్వబోతున్నాను. Are you ready? చక్కెర తింటారా అందరూ? షుగర్ తింటారా? రైట్, ఎక్కువ తినకండి, మళ్ళీ షుగర్ వస్తుంది. ఓకే, నేను ఎలా చెప్తాను అనాలి. రెడీ, 1 2 3 అను. 1 2 3, 1 2 3, 1 2 3.
1 2 3,
అక్కడ జ్వాల ప్రజ్వాల దుమ్మ దుమ్మంత పక్ష వారిని అను. గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టండి జర ప్లీజ్. అది తీసుకో తమ్ముడు, దోశలు పట్టు. నా చేతిలో ఏం పోసావు? రైట్, దోశలు పట్టండి. పట్టారా? రెడీ, 1 2 3. ఆబ్రా కదాబ్రా దాబ్రా గాబ్రా. 1 2 3 గిలిగిలిచు.
ఇవి నిజమైన కాయిన్సే. డౌట్ ఉన్న వాళ్ళు వచ్చి చెక్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న మట్టిని తీసుకొని, ఇసుకని తీసుకొని డబ్బులు చేసి ఇచ్చిన. సో ఇక్కడ నుంచి మీ అమ్మని పైసలు అడగకు, ఓకేనా? మీ అమ్మ నాన్న డబ్బులు అడగకండి. నా దగ్గర రండి, మట్టి తీసుకొని ఇసుక తీసుకొని రండి. మీకు ఎన్ని డబ్బులు కావాలంటే డబ్బులు చేసిస్తా, ఓకేనా? పెద్దలారా, నేను ఇప్పుడు కాయిన్స్ మ్యాజిక్ చేసిన. నా చేతిలో ఈ తమ్ముడు ఇసుక పోయగానే మీ అందరికీ చక్కెర చేస్తా అని చెప్పేసి ఇసుక చేసి ఇవ్వడం జరిగింది. ఇది చాలామంది బాబాలు, స్వామీజీలు, మాంత్రికులు, గారడి వాళ్ళు చేస్తూ మన ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ పట్టగానే నా జుట్లో నుంచి బంగారం తీస్తా అని చెప్పేసి మన అమాయక ప్రజల్ని మీరు బంగారం ఇస్తే మీకు డబల్ చేసి ఇస్తా అని చెప్పేసి మన ఊర్లలోకి వచ్చి మన వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు. ఇలాంటివి చేసేవన్నీ కూడా మ్యాజిక్లే, వాళ్ళు చేసేవన్నీ కూడా మ్యాజిక్లే. దాని వెనకాల మ్యాజిక్కో, జిమ్మిక్కో, లాజిక్కో ఉంటుంది తప్ప మాయనో, మంత్రమో, అభూత శక్తో అసలే ఉండదు. దయచేసి వాటిని నమ్మి మోసపోవద్దు. ఆకాశంలో నుంచి, శూన్యంలో నుంచి ఎవరూ దేనిని సృష్టించలేరు. నిజంగా మాకు అభూత శక్తులు ఉన్నాయి, మేము గాలి నుంచి సృష్టించాము, ఆ పట్టనగానే బంగారం వస్తుంది, ఆ పట్టగానే డబ్బులు తీస్తామని చెప్పేసి ఎవరైనా మోసం చేస్తే రాజ్యాంగం ప్రకారంగా వాళ్ళని జైల్లో పెట్టాలి. ఈ మధ్య చాలామంది తయారయ్యారు. ఊర్లలోకి వచ్చి, ఇళ్ళలోకి వచ్చి మీ ఇంటికి నరదిష్టి ఉంది, మీ ఊర్లో మంచిగా లేదు, మీ ఊర్లో దయ్యం తిరుగుతుంది, మీ బిడ్డకు అది దయ్యం పట్టింది, మీ బిడ్డకు ఆరోగ్యం బాగుండట్లేదు, మీ యంత్రం కట్టించుకోండి, తంత్రం కట్టించుకోండి అని చెప్పేసి మన వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు. మన వాళ్ళకి ఏ చిన్న అనారోగ్యం వచ్చినా కూడా, చిన్నపిల్లలకి కడుపు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళకుండా మన వాళ్ళు సీదా ఆ మాంత్రికుని దగ్గరకో, భూత వైద్యుని దగ్గరకో, లేకుంటే పాస్టర్ గారి దగ్గరకో పోయి తాయెత్తు కట్టించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెద్దలారా, నిజానికి దానివల్ల నయం అవుతుంది అనుకుంటే ఇవన్నీ హాస్పిటల్ అవసరం లేదు. మనం హాయిగా ఈ హాస్పిటల్ అన్ని మూసేసి ఈ కష్టపడి ఎంబీబీఎస్ చదవాల్సిన అవసరం లేదు. మన పిల్లలు చాలామంది కలలు కంటా ఉంటారు, మేము ఎంబీబీఎస్ చేయాలి, మేము డాక్టర్ కావాలి, మేము కార్డియాలజిస్ట్ కావాలని చెప్పేసి చాలామంది కష్టపడి ఆ శవాల మీద ప్రయోగాలు చేసి వాళ్ళు ఈరోజు మన డాక్టర్గా బయటకు వస్తూ ఉన్నారు కష్టపడి. కానీ మరి ఇక్కడ ఈ మాంత్రికులేమో మేము ఖాళీ తాయెత్తు కడితే, ఖాళీ నల్లదారం కడితే, ఖాళీ నిమ్మకాయ ఇస్తే అది సరిపోతుంది, మీరు మీ ఇంట్లో పెట్టుకొని, లేకపోతే మీ గుమ్మడి పెట్టుకొని, మీ తల కింద పెట్టుకొని, ఇది మీ బొట్టు పెట్టుకోండి అని చెప్పేసి మన వాళ్ళని ఈ ప్రేయర్ ఆయిల్ పెడతాను, ఆ ఆయిల్ పెట్టుకోండి అని చెప్పేసి మన వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు. మరి నిజంగా వాళ్ళు చేసేవి చెప్పేవాళ్ళు నిజంగా అనుకుంటే ఇవన్నీ మన డాక్టర్లు కావాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రశ్నించాలి, చిన్నప్పటి నుంచే పిల్లలకి ప్రశ్నించే తత్వాన్ని నేర్పించాలి. ఈ మధ్య అసలు ప్రశ్న అనేది కరువైపోయింది. ప్రశ్నిస్తే వాళ్ళొక నేరస్తుల్లాగా పరిస్థితి కొనసాగుతుంది మన దేశంలో. ఎన్నడో పెద్దలు చాలా మంది చెప్పారు, ప్రశ్న తొడబుట్టు ప్రణతి జ్ఞానము, ప్రశ్న తొడబుట్టు ప్రభావము, ప్రశ్న జగతి ప్రశ్నార్థకమురా నవయుగల బాట నార్లవారమాట అని చెప్పేసి పెద్దలు ఎంతోమంది చెప్పారు. కాబట్టి మనం పిల్లలకి ప్రశ్నించే తత్వాన్ని నేర్పించాలి. ఇది ఎలా వచ్చింది, ఎలా చేశారు, ఎందుకు చేశారని చెప్పి ఆలోచించే ఆ విజ్ఞానాన్ని నేర్పించాలి. మెదడన్నది మనకున్నది, అది సరిగా పనిచేస్తే విశదమౌను విశ్వరహస్యాలు అంటాడు శ్రీశ్రీ. కాబట్టి మెదడుతో ఆలోచింపజేసే ప్రయత్నం చేయాలి. ఖాళీగా ఏదో గుడ్డిగా చెప్పారని చెప్పేసి, వాళ్ళు ఎప్పటి నుంచో తాతల తండ్రుల నుంచి వస్తుందా అని చెప్పేసి గుడ్డిగా ఆచరించకుండా, ప్రశ్నించకుండా, పరీక్షించకుండా, నిరూపించకుండా, ఆలోచించకుండా గుడ్డిగా నమ్మేవన్నీ మూఢనమ్మకాలు. కాబట్టి ఆ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఈ సమాజంలో అజ్ఞానాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి ఆ సందర్భంలో ఇక్కడ పెద్దలు సాగర్ అన్న గారు, ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడ naresh అన్న గారిని, సుజాత టీచర్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆ సందర్భంగా మేము కూడా రావడం జరిగింది మిత్రులారా.